ఏకాంతం గొప్పతనానికి చెల్లించాల్సిన మూల్యం. మీలో మీరు ఒక్కరే ఉండండి. గమ్యం లేకుండా జీవితాన్ని గడిపే చాలా మందిలా మీరు జీవితాన్ని గడపొద్దు. ధ్యానం చేసి మంచి పుస్తకాలు ఎక్కువగా చదవండి. చాలా ప్రేరణాత్మకమైన విషయాలు మనం తెలుసుకోవలసినవి ఉన్నాయి. అయినా మనిషి తన సమయాన్ని మూర్ఖంగా గడుపుతాడు. మహాత్ములు చెప్పిన జ్ఞానం మీద దృష్టి పెట్టి వాటిని ఆచరించకపోతే సంతోషం ఎప్పటికీ రాదు. శాస్త్రాలలోనూ ఇంకా ఇతర మంచి పుస్తకాల్లోనూ వాళ్ళ ఆలోచనలు ఉన్నాయి మీకు సహాయం చేయడానికి. కాబట్టి ఎప్పటికప్పుడు కొత్త సరదాలను కోరుకుంటూ సమయం వృధా చేయకండి. అప్పుడప్పుడు సినిమాలకెళితే పర్వాలేదు, కొంచెం సమయం ఇతరులతో గడపడం పర్వాలేదు, కానీ చాలా వరకు విడిగా ఉండండి. మీలో మీరే జీవించండి. సంతోషమనేది ధ్యానం మీద, పుస్తకాలు చదివి వాటి ద్వారా గొప్ప వ్యక్తుల ఆలోచనలను తెలుసుకోవడం మీద, మీ చుట్టూ దయగల మంచి మనుషులతో ఉండడం మీద ఆధారపడి ఉంటుంది. ఏకాంతాన్ని ఆనందించండి. కానీ మీరు ఇతరులతో కలవాలనుకున్నప్పుడు మీ పూర్తి ప్రేమను, స్నేహాన్ని అందించే విధంగా ఉండండి. మీరు ఆ విధంగా చేసినప్పుడు వాళ్ళు మిమ్మల్ని మర్చిపోలేరు. తమకు ప్రేరణను ఇచ్చిన వారిని, తమ మనస్సులను భగవంతుడి వైపు మళ్లించిన వాళ్ళని కలిశామని వాళ్ళు మిమ్మల్ని గురించి ఎప్పుడూ గుర్తుపెట్టుకుంటారు. Thank you.